ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును కాబట్టి అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయమును భద్రముగా కాపాడుకొనుము. సామెతల గ్రంథము 4వ అధ్యాయము 23వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ వాక్యము మన జీవితానికి బలమైన పునాది. మన ఆలోచనలు, మన నిర్ణయాలు, మన మాటలు, మన భవిష్యత్తు ఇవన్నీ మన హృదయం నుండి పుట్టుకొస్తాయి. కాబట్టి ఈరోజు మనము ఈ వీడియోలో హృదయాన్ని ఎందుకు రక్షించుకోవాలి, దేవుడు మన హృదయాన్ని ఎలా శుద్ధి చేస్తాడు, శుద్ధమైన హృదయము మన జీవితాన్ని ఎలా మారుస్తుంది అనే అద్భుతమైన విషయాలను మనము తెలుసుకోబోతున్నాం. ప్రియులారా, మీ జీవితము మారాలని, దేవుని శాంతి మరియు ఆశీర్వాదము అనుభవించాలని మీరు కోరుకుంటే ఈ వీడియోను తప్పకుండా చివరి వరకు చూసి ఈ వాక్యము ద్వారా ఒకవేళ మీరు ఆశీర్వదించబడినట్టయితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే దేవుని వాక్యము మరెంతో మందికి ఆశీర్వాదకరముగా ఉంటుంది. కాబట్టి దయచేసి వాక్యాన్ని మరెంతో మందికి చేరవేయాలని ప్రార్థనాపూర్వకముగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి వాక్య భాగములో ఏమని రాయబడి ఉంది అనంటే, భద్రముగా కాపాడుకొనుము అనే మాట మనకిక్కడ కనపడుతూ ఉంది. సహజముగా మనము చాలా విషయాలలో చాలా భద్రతను నిర్వహిస్తూ ఉంటాము. వేటి వేటి విషయాల్లో మనము భద్రముగా ఉంటాము, వేటిని మనము కాపాడుకుంటాము, వేటిని మనము జాగ్రత్త చేసుకుంటాము అంటే ఎక్కువ విలువగా మనము వేటిని భావిస్తామో వాటిని చాలా భద్రముగా చేసుకుంటూ ఉంటాం. డబ్బును చాలా భద్రంగా చూసుకుంటాం. వెండి బంగారాల్ని చాలా భద్రంగా చూసుకుంటూ ఉంటాం. విలువైన వస్తువులను చాలా భద్రముగా చూసుకుంటూ ఉంటాం. ఎవరైనా వెండి బంగారాలు తీసుకొచ్చి, లేకపోతే లక్షల రూపాయల డబ్బుల్ని తీసుకొచ్చి బయట ఎక్కడంటే అక్కడ ఎవరైనా పెడతారా అంటే ఎవరు పెట్టరు. అందరూ కూడా బీర్వాలో సీక్రెట్ లాకర్లో పెట్టి భద్రముగా తాళము వేసి చాలా జాగ్రత్తగా దాచిపెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇంకా టెక్నాలజీ పెరిగింది కాబట్టి సీక్రెట్ కోడ్స్ ఉన్నటువంటి బీర్వాలను తయారు చేయించుకొని పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా విలువైన వస్తువులను తీసుకెళ్లి వాటిలో పెట్టి చాలా భద్రముగా కాపాడుకుంటూ ఉంటారు. ఎందుకు అంత భద్రముగా వాటిని కాపాడుతారు అంటే అవి చాలా విలువైనవి కాబట్టి, చాలా ఖరీదైనవి కాబట్టి, అవి పోతే కొన్నిసార్లు మనకు దొరకవు కాబట్టి మళ్ళీ మనము తిరిగి వాటిని సంపాదించుకోవాలనంటే చాలా సమయము పడుతుంది. కాబట్టి ఇలా మనము ఆలోచిస్తూ పోతే ఒక విలువైన దానిని, శ్రేష్టమైన దానిని, ఇష్టముగా భావించే దాన్ని మనం ఎలా చూసుకుంటాము అంటే భద్రముగా చూసుకుంటూ ఉంటాము. చాలా భద్రముగా, చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాము. ప్రియులారా, అయితే ఈరోజు మనం చదువుకున్నటువంటి ఈ వాక్య భాగములో ఏమని తెలియజేయబడుతుంది అనంటే, ఒక దానిని మనము భద్రముగా కాపాడుకోవాలి అని తెలియజేయబడతా ఉంది. దేనిని మనము భద్రముగా కాపాడుకోవాలి అనంటే మన హృదయాన్ని మనము భద్రముగా కాపాడుకోవాలి. ఆయన మామూలుగా సాధారణముగా తెలియపరచట్లేదు మనకు ఈ మాట. అన్నిటికంటే ముఖ్యముగా అంటే ఇప్పటి వరకు డబ్బును జాగ్రత్తగా చూసుకొని ఉంటారు, వెండి బంగారాలను జాగ్రత్తగా చూసుకొని ఉంటారు, ఇష్టమైనవి విలువైనవి అన్నీ కూడా భద్రముగా కాపాడుకొని ఉంటారు. కానీ ప్రియులారా, వాటన్నిటికంటే కూడా ముఖ్యముగా మనము మన హృదయాన్ని భద్రముగా కాపాడుకోవాలా. ఎందుకు మనము మన హృదయాన్ని అంత భద్రముగా కాపాడుకోవాలి అనంటే, మనం చదువుకున్న వచనములోనే ఒక మాట ఇలా రాయబడి ఉంది. ఏమని అనంటే, నీ హృదయములో నుండి జీవధారలు బయలుదేరును అని. కాబట్టి ప్రియులారా, అన్నిటికంటే ముఖ్యముగా హృదయాన్ని భద్రముగా కాపాడుకో అని సొలొమోను ద్వారా దేవుడు ఈ నూతన దినములో మనకి మాటను తెలియపరుస్తూ ఉన్నాడు. మన హృదయంలో నుంచి జీవధారలు బయలుదేరుతాయి. వాడుక భాష బైబిల్ గ్రంథములో ఈ యొక్క పదము యొక్క అర్థాన్ని గనక మనము చూసినట్లయితే అక్కడ చక్కగా రాయబడి ఉంది, నీ జీవిత విధానాలకి హృదయమే మూలాధారము కాబట్టి నీ హృదయాన్ని నువ్వు చాలా జాగ్రత్తగా కాపాడుకో అన్నిటికంటే అని అక్కడ రాయబడి ఉంది. ప్రియులారా, అన్నిటికంటే మనిషి యొక్క జీవిత విధానాలకి ప్రధాన మూలాధారము ఏంటి అని రోజు మనం ఆలోచన చేయగలిగితే హృదయమే. ఒక వ్యక్తి మాట్లాడేది కానీ, చూసేది కానీ, ప్రవర్తించేది కానీ, చేసేది కానీ, వెళ్ళేది కానీ ఇవన్నీ కూడా ఎలా జరుగుతాయి అని అంటే హృదయంలో ఎలా ఉంటే అలా జరుగుతాయి. అందుకే పరిశుద్ధ గ్రంథములో చాలా స్పష్టముగా ఒక మాట ఇలా రాయబడి ఉంది, హృదయము నిండిన దాన్ని బట్టి నోరు మాట్లాడుతుంది అని. చాలాసార్లు మనము మామూలుగా సాధారణముగా మాట్లాడుకునేటప్పుడు ఈ పదాన్ని ఎక్కువగా వాడుక పదముగా మనము వాడుతూ ఉంటాము. ఎందుకని అనంటే ప్రియులారా, ఒక మనిషి మాట్లాడేది హృదయంలో నుంచి ఏది ఉంటే అదే మాట్లాడుతుంది. హృదయంలో ఏదైతే కలిగి ఉంటాడో దాని రీతిలోనే చూడగలుగుతారు, దాని రీతిలోనే స్పందించగలుగుతారు, దాని రీతిలోనే పని కూడా చేయగలుగుతారు, దాని రీతిలోనే వెళ్ళాలి అని అనుకుంటారు. ఒక పని చేయాలి అంటే మొదట ఆలోచన ఎక్కడ పుట్టాలి అని అంటే హృదయంలో పుట్టాలి. ఆ తలంపు హృదయంలో పుట్టిన తరువాత మన ఆలోచనలోనికి వెళ్ళి అది అవలంబించబడేలాగా, ఆ పనికి మనము ముందుకు వెళ్ళేలాగా, దాన్ని ప్రారంభించి చేసేలాగా శరీరము నడుచుకున్న దానిని బట్టి అనంటే ఈ హృదయాన్ని బట్టే కొన్నిసార్లు ఈ హృదయానికి జబ్బు చేస్తూ ఉంటుంది. నిజమే ప్రియులారా, ఈ హృదయానికి జబ్బు చేస్తూ ఉంటుంది. మంచిగా ఆలోచించి మంచిగా పనిచేస్తే పర్వాలేదు, చక్కగా మాట్లాడగలుగుతారు, చక్కగా చూడగలుగుతారు, చక్కగా ప్రవర్తించగలుగుతారు, అన్నిట్లో కూడా ఆనందముగా ఉండగలుగుతారు. హృదయము మంచిగా ఉంది అంటే పర్వాలేదు, అంతా కూడా మంచిగా ఉంటుంది, మన శరీరము ఇబ్బంది పడకుండా ఉంటుంది. కానీ ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడైతే ఈ హృదయానికి జబ్బు చేస్తుందో, ఎప్పుడైతే ఈ హృదయానికి వ్యాధి వస్తుందో వెంటనే చెడుగా మారిపోతుంది. చెడు చేయటానికి ఎక్కువ ఇష్టపడతా ఉంటుంది. చెడు మాట్లాడటానికి, చెడుగా ప్రవర్తించడానికి, చెడును జరిగించడానికి, చెడ్డ రీతిలో ఎదుటి వారిని తప్పుడు ఆలోచనలతో చూడటానికి, తప్పుడుగా మాట్లాడటానికి, తప్పుగా ప్రవర్తించడానికి, వాళ్ళతో తప్పు ప్రవర్తనని వ్యవహరించడానికి శరీరము ముందుకు రావాలి అంటే హృదయము చెడిపోయినదై ఉండాలి. అందుకే యిర్మీయా గ్రంథములో దేవుడు చాలా స్పష్టముగా ఒక మాటను మనకిలా తెలియజేస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9-10 వచనాలను మనము చూసినట్లయితే హృదయము గురించి చక్కగా అక్కడ చాలా స్పష్టముగా వ్రాయబడి ఉంది. హృదయము అన్నిటికంటే మోసకరమైనదని. అసలెందుకు హృదయాన్ని మనమంత భద్రముగా కాపాడుకోవాలి అంటే, హృదయమట అన్నిటికంటే కూడా మోసకరమైనదంట. అది మనల్ని కూడా మోసము చేసేసి అంత శక్తి కలిగింది. అందుకే అది ఘోరమైన వ్యాధి కలిగి ఉంటుంది. నేను చెప్పాను కదా, జబ్బు చేసి ఉంటుంది అని. ఈ మాటే అది ఘోరమైన వ్యాధి కలిగిందంట. హృదయము అన్నిటికంటే మోసకరమైనది, చాలా ఘోరమైన వ్యాధి గలది. డాక్టర్ల దగ్గర కూడా దానికి మందు ఉండదు. అంత ఘోరమైనటువంటి వ్యాధి కలిగినది హృదయము. దాన్ని గ్రహింపగలవాడు ఎవడు అంటున్నాడు దేవుడు. నిజమే కదా ప్రియ సహోదరి సహోదరుడా, మా హృదయము సరిగా లేదు, అది సరిగా ఆలోచించట్లేదు, సరిగా ప్రవర్తించటలేదు, సరిగా మాట్లాడుటలేదు, అదేదో తేడాగా ఉంది, ఏదో జబ్బు చేసినట్టు ఉంది, వ్యాధి వచ్చినట్టుగా ఉంది, సరి చేసుకోవాలి, బాగు చేసుకోవాలి, మళ్ళీ మంచి ప్రవర్తన శైలిలోనికి రావాలి, మన జీవితము, మన భవిష్యత్తు, మన యొక్క కుటుంబం అంతా బాగుండాలి అంటే ప్రియ సహోదరి సహోదరుడా, జాగ్రత్తగా వినండి. మన హృదయము బాగుండాలి అని ఆలోచించి గ్రహించేటటువంటి వ్యక్తులు, సరిచేసుకుని ముందుకు వచ్చేటటువంటి వ్యక్తులు ఈ రోజుల్లో కనుమరుగైపోతూ ఉన్నారు. అందుకే దేవుడు తన వాక్యము ద్వారా ఒక ప్రశ్న ఈరోజు వేస్తున్నాడు. అది చాలా మోసకరమైనది, ఘోరమైనది, వ్యాధి కలది. కానీ దాన్ని గ్రహించే వాళ్ళంట ఎవరూ లేరట. అయితే దేవుడు అంటున్నాడు, ఒకని ప్రవర్తనను బట్టి వాని క్రియల ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకు యెహోవా అను నేను హృదయమును పరిశోధించువాడను, అంతరేంద్రియములను పరీక్షించువాడను అని దేవుడు సెలవిస్తా ఉన్నాడు. అవును ప్రియులారా, దేవుడు హృదయాన్ని పరీక్షిస్తాడు. ఎందుకు దేవుడు హృదయాన్ని పరిశోధిస్తాడు? ఎందుకు? ఏముంది, ఏంటి, మంచిగా ఉందా లేదా, హృదయం సరైన రీతిలో నడుచుకుంటుందా లేదా, లేదా చెడు మార్గంలో వెళుతుందా అని ఎందుకు దేవుడు మన హృదయాన్ని పరీక్షిస్తాడు అంటే, మన క్రియల ద్వారా జరుగుతున్న ప్రతి దానికి దేవుడు ప్రతీకారము చేయటానికి. ప్రియ సహోదరి సహోదరుడా, మనం మంచిగా ప్రవర్తించామనుకోండి, దేవుడు మనకు మంచి ఫలితమిస్తాడు. మనం చెడ్డగా ప్రవర్తించామనుకోండి, దేవుడు దానికి తగ్గట్టుగా మనకి ప్రతిఫలాన్ని ఇస్తూ ఉంటాడు. మనం నష్టపోతూ ఉంటాము, దెబ్బతింటూ ఉంటాము. దేవుని దగ్గర నుంచి వచ్చే శిక్షను మనము తీసుకుంటూ ఉంటాము. ఆ శిక్షకి మనము అర్హులుగా మారిపోతూ ఉంటాము. ఎందుకంటే మనుషులు హృదయంలో ఏమి జరుగుతుందో చూడలేకపోవచ్చు, కానీ దేవుడు మాత్రము మన హృదయాన్ని పరిశోధిస్తాడు, పరీక్షిస్తాడు. ఈ ఉదయకాల సమయం ఈ వాక్యము ఆధారంగా చేసుకొని ఒక ప్రశ్న ఈ మాటలు వింటున్న మిమ్మల్ని అడగాలని అనుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయము ఎలా ఉంది? మంచిగానే ఉందా? మంచిగానే ప్రవర్తిస్తూ ఉందా? లేకపోతే చెడుతో నిండిపోయి చెడునే బయటకి వెళ్ళగక్కుతూ ఉందా? అలా అయితే మనము దీన్ని ఆలోచించాలి, సరి చేసుకోవాల్సిన అవసరత ఉంది. మనము సరి చేసుకుంటే దేవుడు కార్యము చేస్తాడు. మనము సరి చేసుకోకపోతే మనము చేస్తున్న దానికి ప్రతి దానికి కూడా దేవుని దగ్గర నుంచి ప్రతిఫలాన్ని పొందుకోవలసిన పరిస్థితి మనకు కలుగుతుంది. అందుకే జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్నాడు, అన్నిటికంటే ముఖ్యముగా నీ హృదయాన్ని నువ్వు కాపాడుకో, భద్రముగా కాపాడుకో అని. ప్రియ సహోదరి సహోదరుడా, డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, వెండి బంగారాలు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఆస్తులు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు. వాటన్నిటినీ భద్రము చేసుకొని ఈ హృదయము చెడిపోయినదైతే గనుక మనల్ని కాపాడేవారు కూడా ఎవరు ఉండరు. ఎందుకు అంటే మనము చేసేటటువంటి క్రియల ద్వారా కలిగే ప్రతిఫలమే మనము మన కుటుంబము అనుభవించాల్సి ఉంటుంది. ఈ రోజుల్లో ఎంతోమంది ప్రజలు మంచిగా ఉన్నారనుకోండి, ఒక కుటుంబ యజమాని మంచిగా ఉంటే కుటుంబం అంతా కూడా మంచిగానే వెళుతూ ఉంటుంది. ఒకవేళ కుటుంబంలో ఉన్నటువంటి వ్యక్తులు సరైన రీతిలో లేరనుకోండి, చెడులో ఉన్నారనుకోండి, కుటుంబం అంతా కూడా తప్పు మార్గంలోనే వెళుతూ ఉంటుంది, చెడులోనికి వెళుతూ ఉంటుంది. దాని ప్రతిఫలము అందరూ కూడా అనుభవించాల్సి ఉంటుంది. అందుకే దేవుడు తన వాక్యము ద్వారా ఈ ఉదయకాల సమయము మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. మన హృదయాన్ని భద్రముగా కాపాడుకోవాలి. మన జీవిత విధానాలకు అదే మూలాధారము. మనము ఎలా నడవాలో, మన జీవితంలో వేటిని పొందుకోబోతున్నామో చెప్పేది అదే. మనం ఏ రీతిలో ప్రవర్తిస్తున్నామో, మన హృదయము ఎలా ఉందో బయటకు తెలియజేసేది అదే. ఆశీర్వాదము పొందుకోవడానికైనా లేకపోతే దేవుని శిక్షను పొందుకోవడానికైనా కారణము అదే. కనుక అన్నిటికంటే ముఖ్యముగా మనము మన హృదయాన్ని కాపాడుకోవాలి. కొన్నిసార్లు మన మనుషులము కాబట్టి చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. ఒకే రీతిలో ఎవరు ఉండరు, పడిపోతూ ఉంటాము. హృదయానికి అప్పుడప్పుడు జబ్బు చేస్తూ ఉంటుంది, వ్యాధి వస్తూ ఉంటుంది. మందులు వేసి అంటే ప్రార్థన పూర్వకముగా దానిని బాగు చేసుకుని మళ్ళీ మంచి దారిలో నడవాల్సిన అవసరత మనకు చాలా ఉంది. ఈరోజు ఈ వాక్యము వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ హృదయం ఎలా ఉంది? ఒక్కసారి ఈరోజు ఆలోచించండి. ఒకవేళ దానికి ఏదైనా జబ్బు చేసి ఉన్నట్లయితే, అది మనల్ని చెడులోనికి తీసుకొని వెళుతూ ఉన్నట్లయితే, మనల్ని చెడు సహవాసానికి, చెడు పాపానికి, చెడు లోకానికి బానిసలుగా చేస్తూ ఉన్నట్లయితే ఆలోచించి దాన్ని తెలుసుకొని సరిచేసుకుని మళ్ళీ మంచి మార్గంలో నడవటం అనేది మనకు చాలా ముఖ్యము. లేకపోతే దేవుని ఆశీర్వాదాలను పోగొట్టుకుంటాం, దేవుణ్ణి మనము పోగొట్టుకుంటూ ఉంటాం. దేవుడు లేకుండా మనమేమీ చేయలేము కదా. అందుకే మనల్ని మనం సరిచేసుకుని ప్రభు పాదాల దగ్గర కూర్చోగలిగితే తప్పకుండా దేవుడు మనతో ఉంటాడు. తప్పకుండా దేవుడు మనతో ఉంటాడు. ప్రతి విషయంలో దేవుడు మనకు సహాయం చేస్తాడు. మన హృదయాన్ని భద్రముగా కాపాడుకుందాం. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక నిజము నీ హృదయంలో నెమ్మదిగా ప్రతిధ్వనిస్తుంది. నీ హృదయము విలువైనది అని. ఎవరైనా నిన్ను గాయపరిచినా, ఎవరైనా నిన్ను అర్థము చేసుకోకపోయినా, ఎవరైనా నీ ప్రేమను తాకినా నీ హృదయాన్ని దేవుడింకా మన్నిస్తున్నాడు. కన్నీళ్లు వచ్చిన రాత్రులు ఉండి ఉంటాయి. ఒంటరితనము నిన్ను కమ్ముకున్న రోజులు కూడా ఉండి ఉంటాయి. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, వాటితో నీ హృదయము ముగియలేదు. దేవుడు ఇంకా దానిని పునర్నిర్మించుకుంటున్నాడు. ఈరోజు ఈ వాక్యము నీకు ప్రేమతో చెప్తుంది, నీ హృదయాన్ని కాపాడుకో అని. ఎందుకంటే నీ జీవితము అక్కడే మొదలవుతుంది. నీ బాధల నుంచి కూడా ఆశ పుట్టొచ్చు, నీ గాయాల నుండి కూడా కృప ప్రవహించవచ్చు, నీ కన్నీటి నుండి కూడా నూతన శక్తి బయలుదేరొచ్చు. దేవుడు నీ హృదయాన్ని తన చేతుల్లో మోస్తున్నాడు. అతను నీ నుండి వచ్చే జీవధారలను సుందరంగా తీర్చిదిద్దుతున్నాడు. నిన్ను చీల్చిన జ్ఞాపకాలు ఉన్న దేవుడి రోజు సెలవిస్తున్నాడు, నా వైపు చూడు అని, నేను నీ హృదయాన్ని బాగు చేస్తానని. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీ కన్నీళ్లను తుడుచుకో, నీ హృదయాన్ని గట్టిగా పట్టుకో. అదే నీ రేపటి ఆశీర్వాదాలకు మూలం. నీ హృదయము దేవుని చేతుల్లో సురక్షితముగా ఉంది. అందుకే ఈరోజు జీవాక్యము వినుచున్న నీవు ధైర్యముగా ముందుకు సాగు. అటు రీతిగా మన జీవితాలను, మన కుటుంబాలను సరి చేసుకునేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వింటున్న నీకు, నాకు, మనందరికీ దయచేయలాగున ఈ సమయంలో జీవాక్యము వింటున్న మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితిలోనే, ఆ స్థలములోనే ఒక్క నిమిషము తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామాన్ని బట్టి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాల సమయాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. హృదయము అన్నిటికంటే భద్రంగా కాపాడుకోవాలి అని, అది మోసకరమైనదని, వ్యాధి కలిగినదని, అది మమ్మల్ని ఇబ్బంది పెడుతుందని నీ లేఖనాల ద్వారా మీరు మాకు తెలియపరిచిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాం. అయ్యా, మా హృదయాన్ని సరిచేసుకుని ప్రార్థనాపూర్వకంగా మేము నీ సన్నిధిలో ఉంటూ నీ ద్వారా కలిగేటటువంటి మంచిని అనుసరిస్తూ నీ ద్వారా కలిగే ఆశీర్వాదాలు పొందుకునే కృప మాలో ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ ఉదయకాలపు దీవెనలతో దీవించి అందరు పనులకు, ప్రతి బిడ్డ పనికి మీరు తోడుగా ఉండే ఆరోగ్యాన్నిచ్చి, క్షేమాన్నిచ్చి, ఏ ఇబ్బంది లేకుండా, ఎలాంటి అపాయాలు లేకుండా వారు చేస్తున్నటువంటి పనుల్లో, ప్రయాణాల్లో తోడుండి సహాయం చేయమని వేడుకొనుచున్నాం. అయ్యా, చాలామంది బిడ్డలు పరీక్షలు రాస్తున్నారు. అందరికీ తగిన జ్ఞానాన్ని దయచేయండి, జ్ఞాపక శక్తిని దయచేయండి. అయ్యా, పరిశుద్ధాత్మ మీ పైకి వచ్చినప్పుడు సమస్తము మీకు జ్ఞాపకము చేస్తాడు అన్న నీ మాట ప్రకారము అయా బిడ్డలు చదివిన ప్రతిదీ వారికి జ్ఞాపకము చేసి ప్రతి ఒక్కరూ వారి జీవితాలలో విజయము పొందుకునే కృపను అనుగ్రహించమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకుని మీ నూతన దయా కిరీటం చేత ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. ఇతర శుభకార్యాలు జరిగించుకుంటున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని రాబోయే కాలమంతా కూడా సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బంది పడుతున్న ప్రతి బిడ్డను ముట్టి సంపూర్ణ స్వస్థతను దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య అందిస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకం చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు ప్రార్థిస్తున్నాం.
ఆ విధముగానే సిద్ధు అనే యవ్వన బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా బిడ్డలిద్దరికీ వారికున్న అనారోగ్యమును బట్టి అయా వారికి అందించబడుతున్న చికిత్సను జ్ఞాపకము చేసుకోండి. ఆ బిడ్డలిరువురికి చికిత్సను అందిస్తున్న డాక్టర్లను, నర్సులను మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత నింపి అయా వారిలో ఉన్న ఆ శారీరక బలహీనతల నుంచి విడుదలను దయచేసి అయా ఈ ప్రపంచం ఎదుట నీ బిడ్డలను నీకు సాక్షికరమైన బిడ్డలనుగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. వారి తల్లిదండ్రులను జ్ఞాపకం చేసుకోండి, వారి తోబుట్టులను జ్ఞాపకం చేసుకోండి, వారి కుటుంబ సభ్యులను జ్ఞాపకం చేసుకోండి. అయా వీరికున్న అనారోగ్యమును బట్టి వారు పడుతున్న వేదనను, వారు కారుస్తున్న కన్నీటిని మీరు జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు శాంతి సమాధానము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించండి. ప్రాముఖ్యంగా మా దేశంలో ఉన్న పరిస్థితులన్నిటినీ మీ హస్తాలకు అప్పచెప్తా ఉన్నాం. ఆయా దేశంలో ఉన్న ప్రతి బిడ్డను, అధికారులను, నాయకులను మీ హస్తాల్లో పెడుతున్నాం. ఆయా బిడ్డలను మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత నింపి అయా సుస్థిరమైన పరిపాలన అందించలాగున మీ కృపను చూపించండి. అయా దేశంలో ఉన్న ప్రతి బిడ్డ కూడా నా తండ్రి ప్రేమ అనురాగాలు కలిగి ఒకరినొకరు గౌరవించుకుంటూ సహోదర భావము కలిగి ఎవరు ఎవరికి హాని తలపెట్టాలనే ఆలోచనలు రాకుండా మీ కృపను బిడ్డల పట్ల చూపమని వేడుకొంచున్నాం. అయ్యా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొంచున్నాం. దేవ, ప్రాముఖ్యంగా నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరినీ నీ పాద సన్నిధికి తీసుకొస్తున్నాను. వారి అక్కర్లను, అవసరతలను, వారి కన్నిటిని కూడా మీ పాద సన్నిధికి తీసుకొని వస్తున్నాను. ఈ దినాన అయ్యా వాటన్నిటిని మీరు ఆలకించి మీ ఆకాశపు వాక్యాలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.